ఎస్ జె సూర్య ఈ పేరు ప్రస్తుతం తెలుగు సినిమాల్లో వరుసగా వినిపిస్తూ ఏంటి సుధా అంటూ తెలుగు ఆడియన్స్ ని ఎంతగానో కనెక్ట్ అయిపోయారు. నేడు గేమ్ చేంజర్ తో మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించి దూసుకుపోతున్న విలక్షణ నటుడు ఎస్జే సూర్య. హోటల్లో సర్వర్ గా స్టార్ట్ అయిన మనిషి ఇండియన్ సినిమాలో ఎంత వర్సటైల్ యాక్టర్ గా ఎలా ఎదిగారు, కెరియర్ డైరెక్టర్ గా స్టార్ట్ చేసిన ఎస్జే సూర్య యాక్టర్ ఎలా అయ్యారు, అంత డెప్త్ ఎలా తీసుకువస్తున్నారు, ఆయన జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఆయన ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఆయన జీవితంలో ఫెయిల్యూర్ ఫేజ్ ని ఎలా దాటారు, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ఎస్జే సూర్య ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఎస్జే సూర్య గారికి చిన్నప్పటి నుంచి యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. ఏ యాక్టర్ కైనా ఆ బీజం అనేది చిన్నప్పుడే పడుతుంది. ఆయన నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో జన్మించారు. ఎస్జే సూర్య నాన్నగారికి ఒక సీడీ షాప్ ఉండేది. ఎంజీఆర్ గారి పాటలు వింటూ ఎదిగారు ఆయన. ఆ సీడీ కవర్లు పోస్టర్లు చూస్తే ఇలానే అవ్వాలని అనుకున్నారు ఆయన. మిడిల్ క్లాస్ లో పుడితే ప్రెజర్లు ఎలా ఉంటాయో తెలుసు కదా, ఆయనకు కూడా భయాల గురించి తెలుసు. ప్రెసెంట్ ఇండియా సినిమాలు ఎంత సక్సెస్ఫుల్ యాక్టర్స్ ఉన్నారో అలా ఏ సక్సెస్ఫుల్ యాక్టర్ ని తీసుకున్నా కూడా వాళ్ళలో ఉండే ఇంపార్టెంట్ క్వాలిటీ రియాలిటీ చెక్. ఇన్ని ప్రైజెస్ మధ్య ఆకాశానికి ఎత్తేసే వారి మధ్య ఒక్కరు తనలోని లోపాలని వెతుక్కొని దాన్ని సరిచేసుకోవడం కష్టమే. ఎందుకంటే సక్సెస్ ని నెత్తికెక్కించుకున్న వాళ్ళే ఎక్కువ. తన ఎడ్యుకేషన్ అయ్యాక ఎస్జే సూర్య చేసిన పనేంటో తెలుసా? Server job. హోటల్లో సర్వర్ జాబ్ చేస్తూ తన నీడ్స్ మీట్ అయ్యేవారు. అలా హోటల్ సర్వర్ గా చేస్తూనే ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టుకు ట్రై చేసేవారు. అయితే ఎస్జే సూర్య గారు ముందుగానే నిర్ణయించుకున్నారు, ముందు డైరెక్టర్ అవుదాం, ఆ డైరెక్టర్ అయి సక్సెస్ఫుల్ అయ్యాక డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో ప్రొడ్యూసర్ అయిపోదాం, అప్పుడు నన్ను నేనే ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు అని ప్లాన్ అయితే వేసుకున్నారు. కానీ ఎస్జే సూర్య గారి ఐడియాలజీ ఎలాంటిదో తెలుసా? ఒక ఆర్ట్ను నేర్చుకోవాలి అని ఫిక్స్ అయితే ఖచ్చితంగా నేర్చుకునే టైం, నేర్చుకునేంత వరకు అనుకున్న పని చేసే వరకు గివప్ అయితే ఇవ్వరు. హోటల్లో సర్వర్ గా చేసిన మనసు మాత్రం సినిమాల మీదనే. లిటరల్లీ అన్ని పాత సినిమాలు చూసేవారు. ఇక ఆ తర్వాత కె భాగ్యరాజ దగ్గర ఛాన్స్ వచ్చింది అసిస్టెంట్ డైరెక్టర్ గా. నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ఆశయ్ అనే ఫిల్మ్ కు పనిచేశారు. ఇక్కడ స్క్రిప్ట్ రైటింగ్ ఇవన్నీ నేర్చుకున్నారు. ఇక్కడ అజిత్ గారిని కలిశారు. ఆ సినిమా సెట్ లోని లైటింగ్ అవ్వనివ్వండి, రైటింగ్ అవ్వనివ్వండి అన్ని చేశారు ఆయన. దీనివల్ల సినిమా విజువల్ అపీల్, మూడ్ ఇవన్నీ సెట్ చేయడం నేర్చుకున్నారు. అలా నైన్టీన్ నైన్టీ సెవెన్ వరకు అసిస్టెంట్ గా చేస్తూనే ఉన్నారు. నైన్టీన్ నైన్టీ సెవెన్ లో ఉల్లాసం అనే మూవీకి అసిస్టెంట్ గా చేస్తున్నప్పుడు అజిత్ గారు గుర్తుపెట్టారు. అజిత్ గారికి ఒక స్టోరీ నరేషన్ కూడా ఇచ్చారు ఆయన. ఆ స్టోరీ వినగానే అజిత్ గారే ప్రొడ్యూసర్ ను వెతికి ఎస్జే సూర్యకు ఛాన్స్ ఇచ్చారు. అలా వాలి మూవీ మీద వర్క్ స్టార్ట్ చేశారు. మూవీ నైన్టీ నైన్ లో వచ్చింది. డెబ్యూ మూవీనే తల అజిత్, అది కూడా డ్యూల్ రోల్ లో. ఇప్పటికీ అజిత్ విలనిజం కి ఫ్యాన్స్ ఉన్నారు. అలా అజిత్ లో ఆ కోణాన్ని బయటికి తీసుకువచ్చింది ఎస్జే సూర్య. ఈ మూవీ చూసిన ఏఎం రత్నం గారు ఒక ఛాన్స్ ఇచ్చారు.
ఈసారి తమిళనాడు, ఆంధ్రాలో యూత్ఫుల్ స్టార్స్ ఇద్దరితో పనిచేసే ఛాన్స్ వచ్చింది ఆయనకు. ఖుషీ మూవీ అటుపక్క విజయ్ తో, ఇటుపక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో. ఆయన రాసింది నార్మల్ స్టోరీ మాత్రమే, కానీ వాళ్ళ యాటిట్యూడ్ కరేజ్ తోనే ఆ మూవీకి ఒక స్వాగ్ తీసుకువచ్చి పెట్టారు. కల్ట్ ఫ్యాన్స్ వచ్చేసారు ఆ సినిమాతో. ఆ సినిమాలోనే ఆయన చిన్న పాత్ర కూడా చేశారు. ఇప్పటి వరకు ఆయన తమిళ్లో డైరెక్ట్ చేసింది రెండే రెండు సినిమాలు, వాలి అండ్ ఖుషి. తర్వాత న్యూ అనే మూవీని రాశారు. ఎప్పటి నుంచో తాను అనుకున్నట్లుగా ఆ మూవీని ప్రొడ్యూస్ చేసి తనే నటించారు. అయితే తెలుగులో మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబుతో నాని చేశారు. ఎక్స్పెరిమెంటల్ ఫిలిం. జనాలకి ఆ అడల్టరేటెడ్ కామెడీ నచ్చలేదు. దానికి బ్యాక్లాస్ గట్టిగా వచ్చింది. మన దగ్గర నాని మూవీ ఆడలేదు, కానీ న్యూ అనే మూవీ తమిళ్లో డీసెంట్ గానే ఆడింది. సాంగ్స్ ఇప్పటికీ అక్కడ వినిపిస్తూనే ఉంటాయి. అయితే ఎస్జే సూర్య చిన్నప్పటి నుంచి నేను గొప్ప నటుణ్ణి అని నమ్మారు ఆయన. ఇన్ఫాక్ట్ ఆ ఐడియాలజీ అతన్ని అంతవరకు తీసుకువెళ్ళింది. నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకుంటే స్టార్ అవ్వలేవు అని నమ్ముతారు ఎస్జే సూర్య. ఫస్ట్ మూవీ తర్వాత వచ్చిన కల్వరిన్ కాదలిన్, వ్యాపారి మూవీస్, ఈ మూవీస్ ఫ్లాప్. ఆయన మూవీస్ లో అడల్టరీ ఎక్కువగా ఉంటుందనే క్రిటిసిజం కూడా వచ్చింది. ఎస్జే సూర్య తన సక్సెస్ ని మళ్ళీ రీక్రియేట్ చేద్దామనుకున్నారు as an actor and director. కానీ ఈ ఫేజే లోయెస్ట్ ఫేజ్, ఎందుకంటే వరుస పెట్టి ఫ్లాప్స్. మళ్ళీ అతని సక్సెస్ రీక్రియేట్ అవ్వలేదు. డైరెక్షనల్ ప్రాజెక్ట్స్ ఆగిపోయాయి. యాక్టర్ గా మేజర్ రోల్స్ కూడా రావడం లేదు. ఇక ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో పులి మూవీని తీసి మరో ఫ్లాప్ ను ఎదుర్కొన్నారు. ఈ టైంలో పెళ్ళై పిల్లలుంటే, ఫ్యామిలీ ఉంటే ఖచ్చితంగా తన ఫెయిల్యూర్ అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది. సో నైన్టీస్ లోనే పెళ్లి వద్దని చెప్పి మెంటల్ గా ఫిక్స్ అయ్యారు. బ్యాచిలర్ గానే ఉండిపోవాలనుకున్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ గా అడుగుపెట్టిన రోజే అది ఫిక్స్ అయిపోయారు. అసలు నా మీద ఎవరు డిపెండ్ అవ్వకపోతే నిన్ను ఎన్ని రిస్క్స్ అయినా తీసుకోవచ్చు, రూపాయి లేకపోయినా హ్యాపీగా ఉంటాను, ట్రై చేసి ఓడిపోయాను అని చెప్పుకున్నా పర్వాలేదు, కానీ ఈ లిమిటేషన్స్ వలన నేను యాక్టర్ అవ్వలేకపోయా అని చెప్పాలనుకోలేదు. ఇక ఆ ఫెయిల్యూర్ స్టేజ్ లో ఎంత స్ట్రాంగ్ గా ఉంటే అంత ఐడియాలజీ వచ్చుంటుంది చెప్పండి. ఇక ఈ ఫెయిల్యూర్ ఫేజ్ నుంచి చాలానే నేర్చుకుని version two point O start అయింది. ప్రతి ఫెయిల్యూర్ ని స్ట్రెంత్ గా మార్చుకున్నారు. ఈ రోల్స్ అన్ని నన్ను వెతుక్కుని వస్తున్నాయి అంటే ఎక్స్టర్నల్ సుపీరియర్ పవర్ నాకేదో చెప్పాలనుకుంటుంది అని ఫీల్ అయ్యారు. అప్పట్లో రోల్స్ కి అంత డెప్త్ ఉండేది కాదు. సూర్య గారు మాత్రం డెప్త్ తీసుకువద్దామని ఎనర్జెటిక్ గా చేసేవారు. ఏఆర్ మురుగదాస్ స్పైడర్, సెల్వ రాఘవన్ ఏమో నింద మృత్తలై ఈ మూవీస్ తో వచ్చారు. అంతే, ఇంకా ఒకేసారి ఇన్ని రోల్స్ వరల్డ్ ఏదో చెప్పాలనుకుంటుంది రియలైజ్ అయ్యారు. ఆ రోల్స్ అన్నింటికీ సరెండర్ అయిపోయారు. తను డైరెక్టర్ గా ఉన్నప్పుడు యాక్టర్ నుంచి ఏం తీసుకురావాలో చేసి మరీ చూపించేవారు. ప్రతి క్యారెక్టర్ కి హార్ట్ అండ్ సోల్ పెట్టేవారు. ఆ క్యారెక్టర్ కి ఇచ్చిన సోల్ ను వెతుక్కుని ఆ టేక్ చేసేవారు ఆయన. ఇక అప్పటి నుంచి version two point O load అయింది. ఒక మంచి యాక్టర్ ని హిట్స్ ఫ్లాప్స్ ఆపలేవు. ఎంజీఆర్ గారి నుంచి ప్రెజెంట్ జనరేషన్ వరకు ప్రతి సూపర్ స్టార్ ని అడ్మైర్ చేస్తారు ఎస్జే సూర్య గారు. లిటరల్లీ తన పనిచేసిన నలుగురు స్టార్స్ అంటే తనకి ఎంతో ఇన్స్పిరేషన్. స్టార్డమ్ మీనింగ్ ఎప్పుడైతే తెలుసుకున్నారో ఇక నో లుకింగ్ బ్యాక్. ఇక స్పైడర్ అభిజిత్ సింగ్ సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఎస్జే సూర్యాను చూసి భయపడిన వారు ఎంతో మంది ఉన్నారు. ఈ రోల్లో సైకోగా చేస్తే నెక్స్ట్ ఏమో చీమకి కూడా హాని చేయని క్యారెక్టర్ చేశారు మాన్స్టర్ సినిమాలో. మెర్సల్లో ఒక స్టైలిష్ విలన్. ఎస్జే సూర్యకి ఉన్న మెయిన్ అసెట్ ఆయన వాయిస్. తెలుగు డబ్బింగ్ అవ్వనివ్వండి, తమిళ డబ్బింగ్ అవ్వనివ్వండి, ఇరగొట్టేస్తారు అంతే. ఇండియన్ సినిమాలో ఒక క్యారెక్టర్ కి ఇన్ని వేరియేషన్స్ యాడ్ చేసినా అతి తక్కువ మంది నటులు ఉంటారు. అందులో S J Surya definitely one of the finest actor of Indian cinema and a good director too అని కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఆయన నటన, డైరెక్షన్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.